దివ్యనాదాలు కొన్ని ఉన్నాయి శాస్త్రంలో చెప్తున్నది. ఘంటానాదం, శంఖనాదం, దుందుభినాదం, భేరీనాదం, ఇవన్నీ మంగళనాదములు అంటారు. వీటి ఫలితం ఏమిటయ్యా అంటే ఆగమార్థంచ దేవానాం గమనార్థంతో రక్షసాం అన్నట్లుగా దేవతాశక్తుల్ని ఆహ్వానించి ఆవహింపజేసి దుష్టశక్తుల్ని తరిమి కొడతాయి ఈ దివ్యనాదములు అంటారు. అలా ఘంటానాద, శంఖానాద, భేరీనాద, దుందుభినాదముల వలె వేదనాదం కూడా అటువంటి శక్తివంతమైనదే అని పెద్దలు చెప్తూ దీనికి పంచనాదముల్లో ఒకటిగా వేదనాదాన్ని ప్రస్తావన చేశారు. అంటే దీనికి అర్థమేమిటా అనేది ఆలోచన చేసే కంటే ముందు శబ్దము చేతనే మనకు కలిగే పవిత్రత, దివ్యశక్తుల యొక్క ప్రాదుర్భావము చాలా గొప్పది అని తెలుస్తున్నది ఇక్కడ. అయితే 5 నాదాల్లో వేదనాదం ఒకటి. అందుకే దాని అర్థంతో అపేక్ష లేకుండానే మనందరం శబ్దం ద్వారా ధన్యులమవుతున్నాం. మనకు తెలియని ఒకానొక సత్పరిణామం మనలో, మన శరీరంలో, మన పరిసరాల్లో కూడా జరుగుతుంది. తద్వారా ప్రాంతమంతా క్షేత్రమవుతుంది. అయితే పంచనాదాల్లో వేదానికి ఇటువంటి ప్రాధాన్యం ఉన్నా పంచనాదాల కంటే వేదం మరింత దివ్యమైనది. ఎందుకంటే పంచనాదాలకి శబ్దశక్తి ఉన్నది తప్ప అర్థశక్తి లేదు. వేదానికి అర్థశక్తి కూడా ఉన్నది. దానిలో నాదం ఎంత ఉన్నదో అర్థం అంత ఉన్నది. అయితే అర్థం ఎంత ఉన్నది అంటే అర్థం చెప్పగలిగే శక్తి మనకు లేదు. వేదంలో అర్థం ఉంది, అర్థం చెప్పగలిగే శక్తి సామాన్య మానవుడికి ఉండదు. సంస్కృత భాషా పరిజ్ఞానం ఉన్నవారు కూడా వేదానికి అర్థం చెప్పలేరు. వేదానికి అర్థం చెప్పాలి అంటే షడంగ శాస్త్ర పరిజ్ఞానం ఉండాలి. అటువంటి ఉత్పన్నుడు మాత్రమే వేదానికి అర్థం చెప్పగలరు. మళ్ళీ వేద ఋషులంతటి వారు వేదానికి అర్థం చెప్పగలరు. ఆ అర్థం చెప్పడానికి కూడా ఒక సంప్రదాయం ఉంది. ఆ సంప్రదాయం బట్టి అర్థం చెప్పగలిగే వాళ్ళు కూడా ఉంటారు. కానీ వేదాల్లో రెండు శక్తులు ఉన్నాయి, శబ్దశక్తి, అర్థశక్తి. ఇక్కడ కేవల శ్రవణం చేసిన వారందరూ శబ్దశక్తిని ఇప్పుడు విని ధన్యులమయ్యాం. కానీ ఈ శబ్దశక్తిని పుస్తకాపేక్ష లేకుండా సంహిత, పద, క్రమ, శిఖ, జట, ఘన ఇత్యాది పాఠాలుగా పఠించడం అంటే సామాన్యమైన విషయం కాదండి. అనేక మంది మేధావుల గురించి మాట్లాడుతుంటారు ప్రపంచంలో. అందరి మేధావుల కంటే గొప్ప మేధావి ఎవరంటే వేదాన్ని ఇన్ని పాఠాలతో భద్రపరుచుకుని తిరిగి అందించే మేధావి అందరికంటే గొప్పవారు. ఇలాంటి ఒక దివ్యమైన ప్రతిభాశక్తి, ఒక దివ్యమైన మేధాశక్తి భూమి మీద ఉన్నది అంటే భారతదేశంలో వేద పండితుల రూపంలో మాత్రమే ఉన్నది. అయితే దీన్ని గుర్తించగలిగే శక్తి ప్రపంచానికి ఇంకా రాలేదనే చెప్పాలి. ఇక్కడ వీరు స్వరలోపం లేకుండా ఈరోజు వేదాన్ని ఇక్కడ చెప్తూ ఉంటే కొందరు శ్రద్ధగా వింటున్నారు, కొందరు ఏదో గొప్పదనుకుంటున్నారు, కొందరు వారి పని వారు చూసుకుంటున్నారు. కానీ ఇందులో ఈ విధంగా చదవాలి అంటే ఎన్ని సంవత్సరాల పరిశ్రమ ఉండాలి, పరిశ్రమతో పాటు తపస్సు ఉండాలి. ఆ రెండిటి వల్ల ఇది సాధ్యమైంది కనుక ఇటువంటి వారిని చూస్తే చాలా మనందరం ధన్యులమవుతాం. వారి మధ్య నన్ను కూర్చోబెట్టిన అమ్మవారి కృపకు నేను వాళ్ళు నమస్కారం చేసుకుంటున్నాను. అయితే వేద జీవనులు అన్నవారిని విప్రులు అంటారు, బ్రాహ్మణులు అంటారు, ద్విజులు అంటారు, ఇంకా మరికొన్ని నామాంతరాలు కూడా కనబడుతూ ఉంటాయి.
అయితే అందరూ ఎవరైతే వేదాన్ని అనుసరించి ఉంటారో వాళ్ళు బ్రాహ్మణ శబ్దంతో పిలవాలి అన్నారు. వేదము అనగా దానికి మరొక పేరు బ్రహ్మ. వేదమనుకున్న పేరు బ్రహ్మ అని. అలా బ్రహ్మ శబ్దానికి వేదము, తపస్సు, ధర్మము, జ్ఞానము, పరమాత్మ ఇత్యాది అర్థాలు ఉన్నాయి. వాటి ప్రకారం జీవించేవారిని బ్రాహ్మణులు అంటారు. అది కేవలం సామాజిక కోణంలో చూసి ఒక వర్ణముగా ఒక వర్గముగా భావించి రాజకీయ దృష్టితో పరిశీలించడం కాదు, శాస్త్రీయ సంప్రదాయ దృష్టితో పరిశీలించాలి బ్రాహ్మణ శబ్దాన్ని. అలా మనం పరిశీలిస్తే పూర్తి వేద జీవన, తపోజీవన, ధర్మజీవనలు ఎంతమంది ఉన్నారు అని ఆలోచించాలి. దాన్ని బట్టి బ్రాహ్మణులు అని చెప్పుకునే వాళ్ళందరూ తచ్చబ్దవాచ్యులేనా అనేది పెద్ద సందేహాస్పదమైన పరిస్థితుల్లో ఉన్నాం. అయితే బ్రాహ్మణుల్లో ఇప్పుడు రెండు విభాగాలు మనం చేయాలి. ఒకటి వైదిక జీవనం గడుపుతున్నవారు, రెండవది లౌకిక జీవనులు అని. లౌకిక జీవనులు అంటే లోకంలో ఏదో ఉపాధి కోసం ఒక వృత్తో ఒక వ్యాపారమో చేస్తూ ఉన్నటువంటి వారు. వారిని బ్రాహ్మణ శబ్దంతో పిలపవచ్చా అంటే వీరు వేదాధ్యయనాదులు చెయ్యలేకపోయినా వేదంలో చెప్పిన ముఖ్య కర్మలను ఆచరించినట్లయితే వీళ్ళు బ్రాహ్మణ శబ్ద బాహ్యులు కారు అని శాస్త్రం చెప్తున్నది. అవేమిటంటే సంధ్యావందనాది కృత్యములు కనీసం ఆచరించాలి. సంధ్యావందనం, దేవతార్చన, కొన్ని సూక్తములైన వేదముల్లో స్వశాఖకు సంబంధించిన నేర్చుకున్నట్లయితే నచ దుర్బ్రాహ్మణో భవేత్ అన్నారు. ఇక్కడ వాడు దుర్బ్రాహ్మణుడు కాడు, సద్బ్రాహ్మణుడు అనలేదు కానీ దుర్బ్రాహ్మణుడు కాడు. ముందు బ్రాహ్మణత్వం రక్షించుకున్నవాడు అవుతాడు, వాడు కర్మలకు తగ్గవాడు అవుతాడు. దీన్ని బట్టి లౌకిక బ్రాహ్మణుల కర్తవ్యం దీన్ని బట్టి మనకు తెలుస్తున్నది. వారి కర్తవ్యం ఏంటంటే వేదం చెప్పినటువంటి సంధ్యాది కృత్యముల్ని ఆచరించడం. సంధ్యాది అంటే చెయ్యగలిగిన నున్న ఇందులో సంధ్య, దేవతార్చన, జపము ఇత్యాదులు చేస్తూ ముఖ్యమైన సూక్తముని స్వాధ్యాయంగా నేర్చుకుంటూ వీటన్నిటితో పాటు లౌకికులు వైదికులు కూడా పాటించవలసింది ఒకటి సదాచారం. వేదంలో అత్యంత ప్రధానమైనది సదాచారం. ఆచారహీనం నపునంతి వేదాహ అని చాలా కాలం క్రితం ఒక ఆయన ఒక మాట అన్నాడు. బ్రాహ్మణ అన్నదాన సత్రం పెట్టారు, ఆకలి బ్రాహ్మణ ఆకలి శూద్ర ఆకలి రెండు ఉంటాయా, ఆకలి అందరికీ ఒకటే కదా, అటువంటిప్పుడు ఇవన్నీ పెట్టడం ఎందుకని. ఇవి వినగానే మనకు భలే భలే అనిపిస్తుంది, కానీ ఆకలి అందరికీ ఒకటి ఉండొచ్చు కానీ తినే పద్ధతి అందరికీ ఒకటి ఉండదు, అది తెలుసుకోవాలి. అందుకే బ్రాహ్మణుడు వండే పద్ధతి వేరు, తినే పద్ధతి వేరు. దేవతను ఆరాధన చేసి మంత్రంతో నివేదన చేసి తన మంత్రంతో తాను పరిశేచన చేసుకుని అభిగరించి పరిశేచన చేసుకుని తింటాడు. ఈ శబ్దములు ఇప్పుడు తెలియదు. అభిగరించడం, పరిశేచన చేయడం, ప్రాణాహుతులు పుచ్చుకోవడం, ఇన్ని పద్ధతులతో భోజించిన వాడికి ఎక్కడ పెడితే అక్కడ, ఏది పడితే ఏది, ఎలా పడితే అలా తినేవాడికి తేడా ఉండదండి. ఆ మాత్రం తెలుసుకోకుండా మాట్లాడుతున్నారంటే ఒక సంప్రదాయాన్ని రాజకీయ సామాజిక దృష్టితో చూడొద్దు, సంప్రదాయాన్ని శాస్త్రీయ దృష్టితో పరిశీలిస్తే ఎవరైనా సరే అంగీకరిస్తారు.
కనుకనే బ్రాహ్మణుడుగా పుట్టినంత మాత్రాన సద్బ్రాహ్మణ పంక్తిలో కూర్చోవడానికి అర్హత ఉందా లేదా అనేటువంటి ప్రశ్న కూడా ఏర్పడుతున్న దశలో ఉన్నాం. అలాంటప్పుడు కర్తవ్యం ఏమిటంటే బ్రాహ్మణ ధర్మములు లౌకికులు వైదికులు కూడా నేర్చుకోగలగాలి. ఎవరు ఎంత చెయ్యగలరో అంత చెయ్యాలి. కొందరు ప్రశ్న అంత చెయ్యగలమా అని, చేసి చూడండి, మీరు ఎంతైనా చేయగలరని తెలుస్తుంది. ఇక్కడ చెయ్యకుండా ఉండడం వల్ల, చెయ్యకుండా ఉండడానికి కారణాలు వెతకడం వల్ల మనం చెయ్యకుండా ఉండలేకపోతున్నాం. కానీ చెయ్యదలుచుకుంటే ఎక్కడైనా చేయగలడు, ఎలాగైనా బ్రాహ్మణుడుగా బ్రతకగలడు. ఎందుకంటే విదేశాల్లో కూడా వేదం నేర్చుకుంటున్న వారు, వైదిక ఆచారాన్ని పాటిస్తున్న వారిని నేను చాలామంది చూశాను. వేద భూమిలో కూడా అవన్నీ పాటించకుండా ఉన్న వాళ్ళని కూడా చూస్తున్నాం. కనుక చిత్తం ఉండాలే కానీ ఎక్కడైనా మనం మనలా బ్రతకగలం, అందులో సందేహం లేదు. అలా బ్రతికితే మనకేం లభిస్తుంది అంటే వేదమాత కారుణ్యం లభిస్తుంది, అందులో సందేహం లేదు. అన్నిటికంటే పొందవలసింది అమ్మ యొక్క దయ. ఆ దయ లభిస్తే చాలు. అందుకే పూర్ణంగా వేదాధ్యయనం చేస్తున్న మహాత్ములు కనబడితే వాళ్ళ పాదాలకు నమస్కారం చేద్దాం. వేదానికి తమ జీవితాన్ని అంకితం చేసుకున్నందుకు వారిని మనం గౌరవిద్దాం, వారిని సత్కరిద్దాం, వారి యొక్క పరంపర వర్ధిల్లాలని మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. మనమేం చేయాలి అంటే, లౌకికులు ఏం చేయాలి అంటే, వాళ్ళు వేదాధ్యయనాదులు చేయలేకపోయినా వేదమాతను మరువ్వద్దు. గాయత్రి వేదమాత. ఆ గాయత్రి మాతని వీలైనంత మనం అనుష్ఠిస్తూ ఆ లౌకికులు వాళ్ళ సంతానానికి సకాలంలో ఉపనయన సంస్కారములు చేసి ఆ వేదమాతృ జపానుష్ఠానాన్ని కొనసాగించేలా చేయండి. అలా చేసినట్లయితే ఆ పిల్లల్ని ఆ తల్లే రక్షిస్తుందో సందేహం లేదు. ఎందుకంటే ఆయు పృథివ్యాం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా ప్రయాతుం బ్రహ్మలోకం మన మంత్రమే చదువుతున్నాం. ఆ మంత్రంలో ఏం చేస్తుంది గాయత్రి అంటే, భూమి మీద ఉన్నంతకాలం ఆయువు, ద్రవిణం, బ్రహ్మవర్చసం మూడు ఇస్తున్నదండి. ఇంకేం కావాలి? ఇక్కడ అమ్మలు కూడా వినాలి. అంతకంటే సంతానానికి కావలసిందేమిటి? ఆయుహు, ద్రవిణం, బ్రహ్మవర్చసం. విద్య వల్ల వచ్చే తేజస్సు బ్రహ్మవర్చస్సు, ఆయుష్, సంపద, ఈ మూడు లభిస్తే ఇంకేం కావాలండి? మీ పిల్లలు ఈ మూడింటితో ఉండాలి అంటే బాల్యం నుంచే వాళ్ళు గాయత్రి మాతను ఉపాసించేట్లు ఏర్పాటు చేయండి. అంతేగాని ఎప్పుడో పెళ్లికి ముందు ఉపనయనం చేసేస్తే జంధ్యం వేయడం అవుతుందే తప్ప ఉపనయనం కాదది. ఇంకా వాడు ఏ విధంగా ఉద్ధరింపబడతాడో ఆలోచించండి. ఒక సంప్రదాయం నుంచి జారిపోవడం సులభం, అర్థం చేసుకోవడం కష్టం, అనుష్ఠించడం మరీ కష్టం. అందుకే అనుష్ఠించే ప్రయత్నం చేయండి. అది చెయ్యకుండా ముందు ఈ వంశాలలో పుట్టిన వాళ్లే బ్రాహ్మణ ధర్మాన్ని అవహేళన చేయడం, విడిచిపెట్టడం జరుగుతుంది. అందుకే ఇప్పుడు పెద్దవారు ఒక మాట అన్నారు, వేదవేత్తలైన వారికి అన్ని దానాలు చేస్తున్నారని కన్యాదానం ఎవరు చేస్తున్నారని ప్రశ్న వేశారు. అది మనం నవ్వుతూ తీసుకున్నాం కానీ ఆవేదన పడవలసిన అంశం అండి. ఇక్కడ పరంపర ఎలా వస్తుంది అనేది ఆలోచించాలి. ఇక్కడ అంటే కలిపురుషుడు అనేక రకాల పరాయి దాడుల ద్వారా అద్భుతమైన సనాతన ధర్మాన్ని దెబ్బతీయడమే కాకుండా సనాతన ధర్మంలోని గొప్ప అంశాలని తప్పుడు అంశాలుగా మనకే దుష్ప్రచారం చేశారు, అపోహలు కల్పన చేశారు. మనలో మనకే ఒక న్యూనతాభావం ఏర్పడి మన ధర్మం లోపభూయిష్టమేమో అనే భావం మనకి కల్పన చేశారు. కానీ ఆలోచిస్తే ప్రపంచంలో ఎక్కడా కూడా ఇంత చక్కటి ధర్మ పరంపర లేదు. ఇది కేవలం ఆనువంశికంగా ఉండడం చేత మాత్రమే ఈ ధర్మం రక్షింపబడిందని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మెడ మీద కత్తి పెట్టి నా మతంలోకి మారకపోతే నేను చంపుతా అన్న రోజులున్నాయి. ఏ ఇంట్లోంచి అగ్నిహోత్రపు ధూమములు వెలికి వస్తున్నాయో ఆ ఇళ్లల్లో చొరబడి ఆ పండితుల్ని రోడ్ల మీదకి ఈడ్చి తలలు ఖండించి మతాలు మార్చి ఆ ఇళ్లల్లోని తాళపత్ర గ్రంథాలు 4 రోడ్ల జంక్షన్లో శృంగాటకంలో పెట్టి దగ్ధం చేసిన రోజులున్నాయండి. అలాంటి దాడుల్లోంచి కూడా మారకుండా ఈ ధర్మాన్ని కాపాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఇంతమంది వేదంలో ఒక శాఖకు సంబంధించి ఘనపాఠీయులు మొత్తం 4 వైపుల నుంచి దేశం నుంచి వచ్చారు అంటే ఆ వెనకాలన్న త్యాగాన్ని మనం నమస్కరించుకోవాలి. ఎందుకంటే ప్రాణం తీసినా సరే ఇది నా పరంపర, ఇది నా ధర్మం, స్వధర్మం అనే భావన ఉండడం వల్లనే కదా ఇంతవరకు కాపాడుకుంటూ వచ్చారు. దారిద్ర్యాన్ని సహించారు, అవమానాలను దిగమింగారు, మారణకాండల్ని సహించారు. నా ధర్మంలో మరణించినా పర్వాలేదనేటువంటి ప్రాణాలు మహాత్ములు వేదమూర్తులు ఎందరెందరెందరెందరో కొన్ని వందల తరాల క్రితం చేసిన త్యాగాల ఫలితం అని వాళ్ళ వేదాలను ఇలా దర్శిస్తున్నాం. తర్వాత మన స్వతంత్రం వచ్చిందని ఒక భ్రాంతిలో బ్రతుకుతూ 75 ఏళ్ళు అయింది మనకి. ఇక్కడ ఒక భ్రాంతికి అమృతోత్సవం కూడా చేస్తున్నాం మనం. ఈ మాటను ఏం అనుకోవద్దు, ఎందుకంటే మనదైన ధర్మాన్ని నుంచి దూరం అవ్వడమే కాదు, అర్థం చేసుకోలేనంత దూరం అయిపోయాం. అది బాధాకరం. ఇప్పుడు ప్రస్తావన చేసినా గ్రహించలేని కొన్ని తరాలు తయారైపోయాయి. ఇలాంటి సమయంలో గొంతు విచ్చుకుని చెప్పినా ఎంతమందికి అర్థమవుతుందో తెలియదు. అలాంటి స్థితిలో ఉన్నాం. అయినప్పటికీ మరొక్కటి, సత్యం ఎప్పుడూ రక్షింపబడుతుంది. అంతేగాని ఒక ఆవేశంతోనూ ఒక తత్కాల ప్రయోజనాల కోసము తత్కాలం అనుకూలించడం వల్ల ఏర్పడిన సిద్ధాంతాలకు మంచి రోజులు రావచ్చు, కానీ అవి తత్కాలమే. కానీ త్రికాలాబాధితమైన సత్యం త్రికాలాల్లోనే నిలబడుతుంది. ఆ సత్యం మీద ఆధారపడ్డ ధర్మం కూడా త్రికాలాల్లో నిలబడుతుంది. ఆ సత్యం పేరు వేదం. ఆ వేదం మీద ఆధారపడ్డ ధర్మం పేరు సనాతన ధర్మం. ఇది ఎప్పటికీ నిలబడి ఉంటుంది. అంతేకాదు, ఇప్పటి వరకు మాట్లాడుతున్నది నేను వేదాన్ని పరిరక్షించవలసిన, వేద ధర్మాన్ని పరిరక్షించవలసినటువంటి వర్గం గురించి మాత్రమే మాట్లాడాను ఇంతవరకు. కానీ భారతదేశంలో 4 వర్ణాలు వారు కూడా వేద ధర్మానికి చెందినవారే, సనాతన ధర్మానికి చెందినవారే, ఇందులో సందేహం లేదు. ఇది ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే మేము వేదం నేర్చుకుంటే మేము హిందువులం అవుతాం అనుకోవడం అజ్ఞానం.
వేదము హిందూ జీవన విధానం, నువ్వు ఏ రకంగా ఉన్నా వైదిక ధర్మాన్ని పాటించవచ్చయ్యా. వైదిక ధర్మము అంటే ఎవరికి ఏది నిర్దేశించిందో ఆ స్వధర్మాన్ని పాటిస్తే వారందరూ వైదిక ధర్మం యొక్క ఛత్రంలో ఉన్నటువంటి వారే అని చెప్పారు ఇక్కడ. అని చాతుర్వర్ణ్య వ్యవస్థ అనేటటువంటిది ప్రతి వర్ణము గౌరవ స్థానంలో ఉన్నది. వారి వర్ణధర్మాలను వారు పాటిస్తూనే శృతి సమ్మతమైనటువంటి సామాన్య ధర్మ విశేష ధర్మములు పాటించినప్పుడు వారందరూ వైదిక ధర్మానికి చెందినవారు అవుతారు. అంటే భారతీయ ధర్మానికి చెందినవారు అవుతారు, అంటే సనాతన ధర్మానికి చెందినవారు అవుతారు, అంటే ఆర్షధర్మానికి, ఆర్యధర్మానికి, హిందూ ధర్మానికి చెందినవారు అవుతారు. అందుకే భారతదేశంలో అన్ని వర్ణం వారికి స్థానమున్నది. ఒక యజ్ఞం జరుగుతున్నప్పుడు లోపల మంత్రప్రయోగం చేయడానికి కావలసిన మంత్రవేత్తలు ఉండాలి, తద్విధానం తెలిసిన శౌచ జీవన పరాయణులై ఉండాలి. వాళ్ళు యజ్ఞశాలలో వెళ్ళి యజ్ఞం చేస్తారు. కానీ యజ్ఞానికి కావలసిన వ్యవస్థనంతటి ఏర్పాటు చేయవలసిన పరిపాలనాంగం మళ్ళీ ఉండాలి. దానికి కావలసిన ధన ఆదాయ వ్యయాలు చూసుకోవడానికి కావలసిన వాణిజ్య వర్గం ఉండాలి. శాలా నిర్మాణం మొదలుకుని కావలసిన పరిచర్య చేయడానికి మరొక వర్గం ఉండాలి. ఇప్పటికే 4 వర్గాలు వచ్చేయా లేదా ఒక యజ్ఞానికి? ఈ 4 వర్గాలే 4 వర్ణాలు అని చెప్పబడుతూ, శాలలో ఉన్నవాడు ఎలా ఉండాలి, శాలకు కావలసిన ఆదాయ వ్యయాలు చూసేవాడు ఎలా ఉండాలి, పరిపాలనాంగం ఎలా ఉండాలంటే ఎవరి స్థానాలు వాళ్ళకి నిర్ణయింపబడ్డాయి. ఎందరు కలిస్తే ఒక యజ్ఞం జరుగుతుంది. ఆ యజ్ఞం లోకక్షేమానికి పనికొస్తుంది. అలాగే చాతుర్వర్ణ్య వ్యవస్థలో ఉన్నటువంటి వారందరూ కూడా సనాతన ధర్మానికి మూల స్తంభాలే. ప్రతివారు ఉత్కృష్ట స్వభావం కలిగిన వారే. ఇందులో ఎవరు గొప్పవారు అంటే ఎవరు తన ధర్మాన్ని చక్కగా పాటిస్తూ ఈశ్వరార్పణ బుద్ధితో జీవిస్తారో వారే ముక్తిని పొందుతారు అని krishna చెప్పాడే తప్ప జగద్గురువుగా ఫలానా వర్ణం వారే పొందుతారని ఎక్కడా చెప్పలేదు. మీరు పరిశీలించండి ఇక్కడ. కానీ ప్రతివారు కూడా తమ స్వధర్మాన్ని పాటించాలి. స్వధర్మం ఏమిటో మళ్ళీ వేదమాత నిర్ణయించింది. అంతేకాదు, ధర్మభ్రష్టుడైనటువంటి అగ్రవర్ణుడి కంటే స్వధర్మాన్ని పాటించేటువంటి అల్పవర్ణస్థుడు ఉత్కృష్టుడు అని చెప్పినటువంటి సనాతన ధర్మం మరువద్దు మనది. వైషమ్యాలు లేని ధర్మం మనది, వైరుధ్యాలు లేని ధర్మం మనది. వైవిధ్యం మాత్రమే ఉంది తప్ప వైరుధ్యం లేదు, తెలుసుకోండి. ఇక్కడ ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ప్రత్యేకత తప్ప ఒకదానికొకటి విరోధము కాదు ఇక్కడ. అలాంటి సమన్వయంతో యుగాలు యుగాలు జీవించింది భారతీయ సంస్కృతి. అది వైషమ్యాలతో ఉండుంటే ఇంతకాలం ఉండేది కాదండి. ఒక సమన్వయ సూత్రంతో, ఒక సామరస్య బంధంతో ఉన్నది. అలాంటి సంస్కృతిని అపోహ చేత, ఈ ధర్మాన్ని దెబ్బతీయాలనే దుష్టుల యొక్క దుష్టబుద్ధి చేత ఒకానొక అవగాహన రాహిత్యం ఏర్పడింది. స్వాతంత్రం తర్వాత కూడా తెలుసుకోలేని పరిస్థితిలోనే ఉన్నాం. అయినప్పటికీ కూడా స్వతసిద్ధంగా సత్యం మీద ఆధారపడి ఉంది గనక నేటికి ధర్మానికి భవిష్యత్తులో భయం లేదనే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇవాళ ఈ రోజున ఈ సభలో వృద్ధులు ఎంతమంది ఉన్నారో, యువకులు, కౌమారావస్థలో ఉన్న మహాత్ములు కూడా అంతమంది ఉన్నారండి. దీన్ని బట్టి సనాతన ధర్మంపై ఎంత గౌరవం ఏర్పడుతుందో తెలుసుకోండి. ఒకవైపు మాధ్యమాలు కానీ ఇతరత్రా కానీ రాజకీయ పరంగా కానీ అనేక రకాలైనటువంటి దుర్మార్గాలు జరుగుతున్నప్పటికీ కూడా ఎటువంటి అభినివేశంతో వీళ్ళందరూ ఈ ధర్మాన్ని పాటిస్తున్నారో వారికి నమస్కారం. రెండవది, ఇందాక పెద్దవారు చెప్పిన మాట నేను ప్రస్తావించిన అవసరం లేదు, కానీ ఆ మాట ఒక కొలంలో రాయిపడి వెళ్ళిపోతే తరంగాలు లేస్తాయి. ఆ తరంగాలు మీకు చెప్తున్నాను నేను, లేకపోతే ఆ మాట చెప్దాం అనుకోలేదు. ఆయన ఒక చిన్న శిలను వేశారు, ఆ తరంగం తీసుకొచ్చింది కనుక ఆ బాధను కూడా ఒకసారి వ్యక్తపరుచుకుంటాను. నిజమే, వైదిక కుటుంబాల్లో నేను పరిశీలిస్తున్న చోట ఏమవుతుందంటే వాళ్ళు వేద పండితులు, మహాత్ములు, కానీ మా అబ్బాయికి వేదం నేర్పుతున్నామంటారు కొంతమంది, చాలా సంతోషం. కానీ మా అమ్మాయి మాత్రం డాక్టర్ చదువుతుందంటారు, అది బాధాకరమైన అంశం. చదవకూడదని కాదు, అయితే స్త్రీకి వేదం నేర్పవచ్చా? ఈ వాదాలు నేను ఇక్కడ చేయి దలచుకోలేదు, అది వేరే విషయం. కానీ సనాతన ధర్మంలో వైదిక కుటుంబాల స్త్రీలు ఈ ధర్మ విషయాలన్నీ తెలిసిన వారే. వాళ్ళు బయటకు వేదం వల్లవేయకపోవచ్చు, కానీ ఇంట్లో నిరంతరం వేదం వల్లవేస్తుంటే వాళ్ళకి వేదజ్ఞానం వస్తుంది. రావాల్సింది వేద పాఠాన్ని తిరిగి చెప్పనక్కర్లేదు, వేద ధర్మాన్ని గ్రహించగలిగే స్త్రీలు వేద కుటుంబంలో ఉండేవారు తెలుసుకుంటారు. పైగా వేద ధర్మం అంటే వేదాల్లోనే గూడు కట్టు కూర్చోలేదు, అది వేదం నుంచి స్మృతుల్లో ప్రవహించింది, స్మృతుల్లోంచి పురాణాల్లో ప్రవహించింది, పురాణాల్లోంచి కావ్యాల్లోకి వచ్చింది. వీటన్నిటికీ ఎవరు అడ్డు పెట్టలేదు. పురాణాలు చదువుకుని, భగవద్గీత చదివి, భారత రామాయణాలు చదివి ధర్మాన్ని పాటిస్తూ ధర్మాన్ని బోధించే మాతృమూర్తులు అందరందరందరో ఈ భారతదేశంలో ఉన్నారు. ఆ సంస్కారములు మొన్న మొన్నటి తరాల్లో వేద కుటుంబాలు ఉండేవి. కనుక వేద కుటుంబాల్లో స్త్రీలకి సంప్రదాయ బోధన జరగాలండి. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే పిల్లలకి వేదం నేర్పుతున్నారు, మగపిల్లలకి, ఆడపిల్లలకి వేదానికి దూరమైనటువంటి విద్యలు నేర్పుతున్నారు. అంతేకాదు వేదం మీద అవహేళన కలిగించే విద్యలు నేర్పుతున్నారు. అటువంటిప్పుడు ఆ స్త్రీమూర్తులు మేము వేద పండితుని పెళ్లి చేసుకుంటామని ఎలా అంటారండి ఇక్కడ? కనుక వాళ్ళకి వేదం మీద గౌరవం కల్పించాలి, వేద జీవనం మీద గౌరవం కల్పించాలి. ఏ వేదం ఇచ్చినటువంటి ద్రవ్యంతో తమ పిల్లల్ని పోషించారో ఆ వేదం మీద వాళ్ళ గౌరవం కలిగించాలి. స్త్రీమూర్తుల్ని కూడా పెంచి వేద పండితుడిని వివాహం చేసుకోవడం ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే, ఒక ఎంబీఏని సంపాదించడం కంటే గొప్పదని తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సైన్స్లో గొప్ప వాళ్ళైన గొప్ప గొప్ప మేధావులు, పైగా సైంటిస్టులుగా ప్రపంచంలో గుర్తింపబడ్డ మేధావులు కలిసినప్పుడు ఒక మాట అంటారు, మా విద్యలన్నీ వ్యర్థమండి బ్రహ్మ విద్య ముందు. వాళ్ళు ఒప్పుకున్నారండి విషయాన్ని. కనుకనే విద్యాసు శృతిరుత్కృష్ట అనేటువంటి మాట ఏదుందో అది ఏ కాలమైనా సత్యమే. ఇప్పుడు ఏ వైజ్ఞానిక సాంకేతిక విజ్ఞాన ప్రగతి పెరిగిందో, ఎంతకు 100 రెట్లు వచ్చినప్పటికీ కూడా వేద విజ్ఞానం ముందు అది సూర్యుడి ముందు మిడుగురు పురుగుల వలె ఉంటుంది, అందులో సందేహం లేదండి ఇక్కడ.
అలాంటి వేద విద్యను నేర్చుకున్నందుకు వేద పండితులు గర్వించాలి, వేద విద్యార్థులు గర్వించాలి. వేదాధ్యయనంతో పాటు వేద జీవనాన్ని పాటించాలి. ఈ రెండు ప్రధానం, వేదాధ్యయనం, వేద జీవనం. ఆచారహీనం నపునంతి వేదాహ అన్నారు కనుక ఆచారం అనేది అక్కడ ప్రవేశిస్తుంది. వేద జీవనమే ఆచారం. కానీ వేదం ప్రకారం జీవిస్తూ వేదాధ్యయనం చేస్తూ అధ్యాపనం చేస్తూ ఉంటే వేదమాత రక్షిస్తుంది. ఎందుకంటే వేదాక్షరములు జడములు కావు, అవి చైతన్యమూర్తులు. ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క దేవత. అందుకే ఇక్కడ వేదం చదువుతుంటే అక్షరాల నుంచి, శబ్ద స్ఫోటనంలోంచి ఒక విద్యుత్ శక్తిలాగా దేవతాశక్తి ఆవిర్భవించి మనల్ని రక్షిస్తుందండి ఇక్కడ. అలాంటి వేద వృక్షాన్ని ఒక్కసారి పరిశీలిస్తే ధర్మదృఢ బద్ధములో నిగమస్కంధ పురాణ శాఖాఢ్య క్రతుకుసుమో మోక్షఫలో మధుసూదన పాదపో జయతి అంటాడు వ్యాస భగవానుడే. అంటే విష్ణువు ఒక వృక్షం. ఎంత అందమైన భావం చూడండి ఇక్కడ. ఇది మీరు కవిత్వం అంటారో, రమ్యమైన భావం అంటారో, మహర్షి వాక్యం అంటారో, కానీ ఇది పరమ సత్యం. నేను ఇప్పుడు చెప్పబోతున్నది వ్యాసుడు అందించిన సత్యం. విష్ణువు ఒక వృక్షంలా ఉన్నట్ట. వృక్ష ఇవ స్తబ్ధో దివితిష్టత్యేక అని వేదమే చెప్తుంది కదా. ఆ వృక్షం నమో వృక్షాయ అని వేదంలో చదువుకుంటున్నాం. వృక్షేభ్య, వృక్షములంటే ఇదే పెద్ద వృక్షం అండి, ఆయనే విష్ణువు అనే వృక్షం ఉందిట. మధుసూదన పాదపహ, మధుసూదనుడనే పాదపము అంటే వృక్షమున్నది. ఆ వృక్షానికి ఒక మూలం, ఒక కాండం, కొమ్మలు, రెమ్మలు, పువ్వులు, పళ్ళు ఉంటాయి. విష్ణువు అనే వృక్షానికి మూలం ఏమిటయ్యా అంటే ధర్మ దృఢబద్ధములో, ధర్మం అనేది ఒక దృఢమైన మూలముగా ఉన్నది. నిగమస్కంధ, వేదము కాండముగా ఉన్నది. అంటే మూలంలోంచి కదా కాండం వస్తుంది, కానీ కాండంలో ఉన్న శక్తి అంతా దేనిది? మూలము యొక్క శక్తే. మూలం మూలంగా ఉంటే ఏం ప్రయోజనం లేదు, విత్తనాలు తెచ్చుకుంటే ప్రయోజనం లేదు, చెట్లయితేనే ప్రయోజనం. కనుక ధర్మము వృక్షముగా వ్యక్తమైనప్పుడు దాని మొదటి అభివ్యక్తి కాండము రూపంలో వేదంగా వచ్చింది. పురాణ శాఖ తర్వాత నిగమస్కంధ, దాని కాండముగా వస్తే పురాణ శాఖాఢ్య, పురాణములు కొమ్మలుగా వచ్చేట. 36, 18 మహాపురాణములు, 18 ఉపపురాణములు కలిపి 36 కొమ్మలుగా వచ్చేట. వాటికి పువ్వులు ఏమిటయ్యా అంటే క్రతు కుసుమో, క్రతువులు కుసుములు, కుసుమములు. క్రతువులు అంటే వేదోక్త శృత్యుక్త స్మృత్యుక్త కర్మలే క్రతువులు. ఇది తెలుసుకోండి ఇక్కడ. క్రతువులు అంటే అన్ని అగ్నిహోత్రాలు నెయ్యి వేయడమే కాదు, వేదోక్తమైన స్మృత్యుక్తమైన కర్మలే క్రతువులు. వేదోక్తమైన స్మృత్యుక్తమైన ఆలోచనలు క్రతువులు. మంచి ఆలోచన, ఆచరణ అవి ఏవై ఉండాలి? వేదోక్తములై ఉండాలి, స్మృత్యుక్తములై ఉండాలి. శృతి స్మృతి ఉక్తములైనటువంటి సత్కర్మలని ఆచరించుట, సదాలోచనలు చేయుట క్రతువులు. అవి పుష్పాల్లా వచ్చేట. దేనికి? విష్ణువు అనే చెట్టుకి.
ఫలమేమిటయ్యా అంటే క్రతుకుసుమో మోక్ష ఫలో, మోక్షము ఫలం ఆ చెట్టుకి అని చెప్పారు ఇక్కడ. కనుక వేదమనే వృక్షానికి ఫలమేమిటి? మోక్షమే. ఈ లోపల క్రతువులు వస్తున్నాయి. క్రతువులు అంటే కర్మలు, ఆలోచనలు. ఇవే లౌకికంగా మనం అనుభవించే సత్ఫలితాలన్నీ అవే. కానీ ఎన్ని పళ్ళు పూసినా, ఎన్ని పళ్ళు పండినా రుచి మాత్రం మోక్షమనే రసమే. కనుక విష్ణువు అనే వృక్షం మరేమిటో కాదయ్యా, ధర్మవృక్షం. ఆ ధర్మానికి ప్రధానం వేదం కాండంలా ఉంటే దాని నుంచి పురాణాలు కొమ్మల్లా వచ్చాయి. కనుకనే భారతీయ సంస్కృతిలో ఒక దురదృష్టం ఏమిటంటే వేదమును వేరుగా, పురాణమును వేరుగా, ధర్మశాస్త్రాలను వేరుగా చూడడం అనే ఒక దురదృష్టం ఏర్పడి వేదకాలం పురాణకాలం అని దురదృష్టకరమైన విభాగం చేశారు. అసలు వేదానికి కాలం ఏమిటి, పురాణానికి కాలం ఏంటంటే చెప్పండి. ఇక్కడ అపౌరుషమైన వేదానికి కాలం ఎవరు లెక్క కట్టగలరు? వేదంలో ఉన్నదే నేను చెప్తున్నాను పురాణం ఘోషిస్తూ ఉంటే వేదం పురాణం వేరుని ఎలా అంటావు నువ్వు ఇక్కడ? ఇంకొకటి, పురాణం ఇతిహాసం బాగా అర్థమైతే కానీ వేదం అర్థం కాదు, తెలుసుకోవాలి ఇక్కడ. ఇతిహాస పురాణ జ్ఞానం లేనివాడు వేదానికి అర్థం చెప్పాలని వెళితే వేదమాత భయపడుతుందట. బివేత్యల్పశ్రుతాత్వేదో మామయం ప్రహర్షతి అని భయపడుతుంది తల్లి. అందుకే మూడింటికి ఒక సూత్రం ఉంది. శృతి స్మృతి పురాణములకు సూత్రం ఉన్నది. అలాగే ఇతిహాస కావ్యములకు కూడా సూత్రం. కానీ భారతదేశంలో పుట్టిన పురాణములు, ఇతిహాసాలు, కావ్యములు, ధర్మశాస్త్రాలు ఇవన్నీ కూడా వేద ధర్మాన్ని చెప్పడానికి వచ్చే గనక వీటితో పరిచయమున్న ప్రతివారు వైదికులే, వీటితో అనుబంధమున్న ప్రతివారు వేద విజ్ఞానంతో అనుసంధానం పరచుకోగలిగిన వారే. అది వేదం చెప్పినదే రామాయణం చెప్పింది. అందుకే రామాయణం వేద సమం అని వాల్మీకి అన్నాడు. నిగమకల్పతరోర్ గళితం ఫలం భాగవతం అన్నారు సుఖయోగీంద్రులు. భారతం పంచమ వేదం అన్నాడు వ్యాసుడు. వాడు ఊరికనే వ్యాసుడు వేదం అని పేరు పెట్టలేదు, వేదంలో ఉన్నదే మేము చెప్పామని చెప్పారు ఇక్కడ. అందుకే శృతిని ప్రమాణంగా తీసుకుంటూ విస్తరిల్లిన అనంతమైన భారతీయ వాంగ్మయం వల్ల ఈ సనాతన ధర్మం బ్రతికి ఉందండి. మనం మన పిల్లలకి మన ధర్మం చదివించకపోయినా, ధర్మం అంటే ఏంటో తెలియకుండా బ్రతికించినా ఇంకా బ్రతికి ఉంది అంటే ఇంత విస్తరించిన సనాతన ధర్మం యొక్క పటిష్టత అలాంటి గొప్పది. ఇలాంటివి చూస్తున్నప్పుడు మనకు స్ఫూర్తి కలగాలి. అప్పుడు కాంచీ యతీంద్రుడు చంద్రశేఖరేంద్ర శాస్త్రి స్వామి వారి వద్దకు ఒక పెద్ద ఆయన వెళ్ళి, వేదానికి ఏదైనా చెయ్యాలనుందండి, నేను నిన్ను కోట్లు ఇస్తాను అన్నాడు. నీకు అందరు పిల్లలు అన్నారు. ఇద్దరున్నారండి అంటే ఇంకోటి ముగ్గురున్నారండి అన్నాడు. ఒక్కడినైనా వేదం చదివించేవా అన్నారండి ఇక్కడ. కానీ కోట్లు ఇచ్చి కాపాడడం ఒకవైపు అయితే, తమ నుంచి ఒక వేద పండితుడు, ఒక వేద ధర్మవేత్త తయారవ్వాల్సినటువంటి సమయం ఉందండి. అప్పుడు మనం ధర్మం గురించి మాట్లాడవచ్చు. ఆ విషయమైన స్ఫూర్తి ఇవాళ జరిగిన వేద సభ వల్ల ఇక్కడ ఎందరికో కలుగుతుంది. అంతేకాదు, ఇవాళ ఈ వేదనాదం వల్ల ఆవిర్భవించిన ఒక చైతన్య విరాన్ వేదమూర్తి ఎవరున్నారో వారికి మనందరం ప్రార్థన చేద్దాం. వేదధర్మము విస్తరిల్లి రక్షింపబడుగాక, వేదధర్మం యొక్క ఛాయలో భారతదేశం రక్షింపబడుగాక, వేదధర్మాన్ని సనాతన ధర్మాన్ని దెబ్బ తినకుండా కాపాడే పాలకులే భారతదేశానికి రావాలి అని మనం ప్రార్థన చేసుకుందాం.
లోపల బయట కూడా ఎన్ని దుష్ట వ్యూహాలు కమ్ముకుంటున్నా, 11 అక్షౌహిణులు కమ్ముకున్నా, 7 అక్షౌహిణుల సేన ఎలా విజయం సాధించిందో, దుష్టశక్తులు ఎంత మహాఘటబంధనాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా సనాతన ధర్మమే రక్షింపబడుగాక అని మనం ప్రార్థన చేసుకుందాం. మనం మనంగా బ్రతికే ప్రయత్నం చేద్దాం. ఎలా చెయ్యాలి అంటే ఆ ప్రశ్న వెయ్యగానే మీరు ఎలా చెయ్యాలి మీకు సమాధానం తప్పకుండా దొరుకుతుంది. దానికి అందించే పెద్దలు చాలామంది ఉన్నారు. మనం కాసింత ప్రయత్నం చేసినా ఇంకా ముందుకు తీసుకెళ్తుంది అమ్మవారు. మీరు సంకల్పం చేసుకోండి, వేద జీవనాన్ని వీలైనంత బ్రతుకుతాను, ఎక్కడున్నా ఎలా ఉన్నా నేను క్రమం తప్పకుండా వేద జీవనం గడుపుతాను అనాలి. అంటే తప్పకుండా ఉండగలరు. ఎందుకంటే మనసుంటే మార్గం ఉంటుంది. ఆ మాట ఎప్పుడు మర్చిపోవద్దు. మీ సంకల్పం బలమైతే ఎంత కలికాలమైనా సరే భగవంతుడు అనుకూలిస్తాడు. దానికి నేను ఎన్నో ఉదాహరణలు చెప్పగలను, కానీ ఇది సమయం కాదు. మరి ఎందుకయ్యా కనిపించట్లేదంటే సంకల్ప బలం లేదు. కనుక ఈ సభ ఒక సంకల్ప బలానికి నాంది కావాలి. మనందరం ఇవాటి నుంచి ఒక సత్సంకల్పం తీసుకోవాలి. నేను ఈ రోజున వైదిక జీవనులకి, లౌకిక జీవనులకి, స్త్రీమూర్తులకి అందరికీ కూడా సూచనప్రాయంగానైనా ఋషులు చెప్పిన కర్తవ్యాన్ని కాసింతైనా చెప్పగలిగాను అని భావిస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఈ వేద విద్వత్ సభ వీరికి ప్రత్యేకంగా నమస్కరిస్తూ, నన్ను ఎంచుకుని ఇక్కడ కూర్చోబెట్టాలన్న ఆలోచన శ్రీయుతులు మహాపండితులు bramsri నరేంద్ర కాప్రే గారికి కలిగింది. వారి వాత్సల్యంతో నేను వాళ్ళ ఇక్కడ రాగలిగాను, ఇంతమందిని చూడగలిగాను, వీరి ఇలాంటి మహాత్ముల పక్కన కూర్చోగలిగాను, వీరందరి ఆశీర్వచనాలు పొందగలిగాను. స్వస్తి.